కృష్ణానది వరద ఉధృతంగా ప్రవాహం జరుగుతుంది. ఎవరూ కూడా నది అంచులకు వెళ్ళడానికి అనుమతి లేదు. ఎవరూ కూడా వినాయక నిమజ్జనానికి నదిలోకి కానీ ప్రవేశించకూడదు. పైనుంచి కూడా ఉధృతంగా వరద నీరు వస్తుందని కూడా ఈ ఇరిగేషన్ అధికారులు అప్రమత్తం చేశారు. మెట్ల మార్గం వద్ద వచ్చి ఈ కృష్ణానది వద్ద నిమజ్జనాలు కానీ పూజా సామాగ్రిని కానీ నిమజ్జనం చేయకూడదు. ప్రాపర్గా ఎక్కడన్నా మున్సిపల్ వారు సూచించిన ప్రదేశంలోనే నిమజ్జనం చేయాలి. నదీ ప్రవాహ ప్రాంతాల్లో నిమజ్జనం చేయడానికి కూడా ఎటువంటి అనుమతి లేదు. ముఖ్యంగా వరద సమయంలో నది అంచులకు కూడా వెళ్ళడానికి కూడా అనుమతి లేదు. అది చాలా ప్రమాదం, ప్రజలు దగ్గర వెళ్ళిన ప్రజలకు కూడా చాలా ప్రమాదం అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ముందస్తుగా కూడా ఈ నదీ పరివాహక ప్రాంతాల్లో నది పక్కన నది అంచుల్లో కూడా గస్తీ నిర్వహించడం జరుగుతుంది. కంటిన్యూస్గా గస్తీ నిర్వహించడం జరుగుతుంది. ఎవరన్నా వెళ్ళినా సరే వారి మీద చర్య తీసుకోవడం జరుగుతుందని తెలియజేయడం.